ఫోటో వస్తుంది. కానీ మనం అదింతే ఈ విధంగా కనపడుతుంది. ఫోటో తీసుకున్న తర్వాత డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో అన్ని అంశాలు కూడా మీరు చదువుకొని దాన్ని మన గ్రామాలలో ఎలాంటి దౌర్జన్యాలు చేశారు తెలుగుదేశం పార్టీ వారు ఎన్నికల తర్వాత అవన్నీ కూడా అప్లోడ్ చేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని అన్నింటినీ కూడా చట్టపరంగా కేసులు కట్టి వారి మీద చర్యలు తీసుకునే విధంగా న్యాయపరంగా పోరాటం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. మీరు ఫోటో తీసుకోవచ్చు. ఫోటో తీసుకుంటే తప్పకుండా అది డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత అన్ని విషయాలు కూడా మీరు మీ ఫోన్ ద్వారా మీరు చూడొచ్చు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఇప్పుడు ప్రజెంటేషన్ మన వజ్రభాస్కర్ రెడ్డి గారు ఇస్తారు.